మన ఎదుట ఉంచబడిన దేవుని యొక్క శరీరము, ఆయన రక్తము సాదృశ్యమైన ఆయన బలలో చేయడానికి ముందుగా ఒక ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని శిష్యుడు ఆంద్రియ అనే శిష్యుడు, అపోస్తుడైన ఆంద్రియ అనే శిష్యుడిని మనం ఈ రోజున జ్ఞాపకం చేసుకుందాం. ఆయన జీవితంలో ఏ విధంగా ప్రభుని వెంబడిస్తూ వచ్చాడు, ఆయన తీసుకున్న నిర్ణయాలు ఏంటి, ఆయన ఏ ప్రాంతానికి చెందినవాడు అనే అనుభవాలు కొన్ని మాటలుగా మనం ధ్యానం చేసుకొని మనం కూడా ఆంద్రియాల వలె ఉండి సరిచేయబడి ఆ బలలో మనం చేసేవారిగా మనం ఉందాం. మొట్టమొదటగా ఈ ఆంద్రియా జీవితంలో మొట్టమొదటి ఏంటంటే ఆయన జన్మస్థలం ఏదనగా గలిలయ ప్రాంతము. ఆయనది ఏంటండి? గలిలయ ప్రాంతము. ఆయన బెత్సయిదావాడు అంటే ఆయన చేపలు పట్టేవాడు, జాలరి అని అర్థం. ఇక్కడ ఈయన వృత్తి జాలరి అని మనం చూస్తూ వచ్చాం. ఈయన తండ్రి పేరు యోహాను. ఆంద్రియ సహోదరుడు పేతురు.
యోహాను. పేతురు తమ్ముడు, పేతురు తమ్ముడు అంద్రే.
పేతురక్క ఆంద్రియ అంటే ఆంద్రియ సహోదరుడు పేతురు.
పేతురు.
ఆంద్రియ అని పేరుకు అర్థం ఏంటంటే పౌరుషము గలవాడు అని అర్థం. ఆంద్రియ అంటే పౌరుషము గలవాడని ఆయన పేరుకు అర్థం. ఆంద్రియ ఎవరి శిష్యుడు? బాప్తిస్మిచ్చి యోహాను శిష్యుడు. ఆంద్రియ హతసాక్షి అయ్యాడు. ఎలా అయ్యాడు అంటే ఆయన్ని సిలువ ఎక్స్ ఆకారంలో ఆయన్ని చిత్రహింసలుగా సిలువ వేసి ఆయన్ని 2 రోజులు శ్రమ పొందించి ఆయన చంపిన వారుగా ఉంటున్నారు. ఆంద్రియాకి ఒక గుర్తుంది, అది స్కాట్లాండ్ అంటే స్కాట్లాండ్ అనే ఒక దేశపు జెండా మీద ఇప్పటికి కూడా అది ఎగురుతూ ఉంది. నిజంగా ఈ ఆంద్రియ యేసుక్రీస్తు వారి యొక్క మొదటి శిష్యుడు. మొట్టమొదటగా ఎవరయ్యా ఆయన శిష్యుడు అంటే యేసుప్రభు వారికి ఈ ఆంద్రియే మనకు కనపడుతున్నవాడుగా ఉంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈ ఆంద్రియ గురించి కొన్ని విషయాలు మనం చూసినట్లయితే ఇక్కడ ఒకటి ఆంద్రియ యోహాను రాసిన సువార్త 1వ అధ్యాయము 41వ వచనం మనం గమనించినట్లయితే యోహాను రాసిన సువార్త 1:41లో ఒక మాట చూద్దాం. 1:41 చదవండి.
ఒకడు మొదట తన సహోదరుడైన సీమోనును చూచి, మేము మెస్సియాను కనుగొంటిమని అతనితో చెప్పి.
చాలు. ఇక్కడ మొట్టమొదటగా యేసుక్రీస్తును మెస్సయ్యగా అంగీకరించింది ఎవరయ్యా అంటే ఆంద్రియే. మొట్టమొదటగా ఆంద్రియే ఆయన దేవుడు అని గుర్తిస్తున్నవాడిగా ఉంటున్నాడు. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ ఆంద్రియ రెండో అనుభవంలోకి మనం వస్తే క్రీస్తును వెంబడించినాడు. చూడండి, ఇది 1వ అధ్యాయం 37వ వచనం చదవక్క. 37.
అతడు చెప్పిన మాట ఆ ఇద్దరు శిష్యులు విని యేసును వెంబడించిరి.
అది చూసారా, ఇక్కడ ఈ ఆంద్రియా మనం చూసినట్లయితే యేసుక్రీస్తుని వెంబడిస్తూ వచ్చాడు. ఈ రోజున నీవు నేను మనందరం కూడా ఎవరిని వెంబడించాలి? లోకంలో మనుషులు కాదు, దేవుణ్ణి వెంబడించాలి. దైవజనులు కాదు, దేవుని వెంబడించాలి. మనుషులు ఎవరినే మనం గురిపెట్టుకోకూడదు, దేవుణ్ణే గురిపెట్టుకోవాలి. ఆయనే మనకి మోడల్గా ఉండాలి తప్ప ఈ లోకంలో ఎవరిని కూడా, లాస్ట్కి బాక్సింగ్ అన్నను కూడా మనం తీసుకోకూడదు. ఎవరిని తీసుకోవాలి అంటే మనము ప్రభు అయిన యేసుక్రీస్తు వారినే చూసి మనం ముందుకు సాగాలి. ఆయన యొక్క గుణలక్షణాలు కలిగి నీవు నేను మనం ఉన్నప్పుడే దేవునికి ఇష్టం. అందుకనే క్రీస్తుని వెంబడించిన మొట్టమొదటి వ్యక్తిగా ఎవరున్నారు అంటే ఆంద్రియా మనకు కనపడుతూ వస్తున్నాడు. మరి ఈ రోజున నీవు నేను మనందరం కూడా మనం ఎవరిని వెంబడిస్తున్నాం? ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని వెంబడిస్తూ వస్తున్నాం. అలాగే మూడో అనుభవంగా ఏంటంటే ఈయన 1:41 చదవక, 1వ అధ్యాయం 41.
అతడు మొదట తన సహోదరుడైన సీమోనును చూచి, మేము మెస్సియాను కనుగొంటిమని అతనితో చెప్పి యేసునొద్దకు అతని తోడుకొని వచ్చెను. మెస్సియా అనుమాటకు అభిషిక్తుడని అర్థము. యేసు
చాలా. ఇక్కడ చూసినట్లయితే మొదటి సువార్తికుడైన ఆంద్రియా. మొదట ఎవరండి? సువార్తికుడు. ఎవరిని తీసుకొచ్చారు? 42వ వచనంలో యేసునొద్దకు అతని సహోదరుని
సీమోను
తోడుకొని వచ్చెను. మెస్సేయను అను మాటకు చూడండి, ఆ మెస్సే మాటకు అభిషిక్తుడని అర్థము.
అభిషేక్తుడు
యేసు అతని వైపు చూసి, నీవు యోహాను కుమారుడైన సీమోను, నీవు కేప అనబడదు అని చెప్పాను.
నీవు కేఫా అనబడు.
కేప అను మాటకు రాయి అని అర్థము. అంటే మొట్టమొదటగా ఆంద్రియా తన యేసు ప్రభువారి యొక్క సువార్తను ప్రకటిస్తూ వచ్చాడు. చాలామందిని యేసుక్రీస్తు వారి దగ్గరకు నడిపిస్తూ వచ్చాడు. ఈ రోజున నీవు నేను ఒక ప్రశ్న వేసుకుందాం, ఒక ప్రశ్న వేద్దాం. నేను మీరు మనందరం ఎవరిమైనా ఒకటే. మనము మన ద్వారా ఎంతమందిని మందిరానికి తీసుకొచ్చాం? మీ ఖాతాలో ఎంతమందిని మందిరానికి వచ్చారు? నీవు చెప్పి యేసు ప్రభు దేవుడు ఆయన దగ్గరకు వస్తే పరలోక రాజ్యానికి వెళతావు అని నీవు ఎంతమందిని దేవుని మందిరానికి తీసుకొచ్చావు? ఒక్కళ్ళని తెచ్చావా? ఒకవేళ తేలేదా? తేకపోతే ప్రభువారు మాట్లాడుతున్నాడు కనుక ఈ రోజు నుంచి ఒక తీర్మానం కలిగిన వారుగా మనం ఉండాలి. ఏం తీర్మానం కలిగిన వారుగా ఉండాలంటే, ప్రభువా నేను ఆంద్రియ వలె నేను కూడా సువార్త ప్రకటించే బిడ్డగా నన్ను కూడా చెయ్యండి, నేను కూడా మీ పరిచర్యలో పాలిభాగస్తుడిగా చెయ్యండి, నా ద్వారా ఒక ఆత్మనైనా మీ సన్నిధానానికి నడిపించేటట్లుగా నన్ను చెయ్యండి, నా కృషి నేను చేసేటట్లుగా నాకు సహాయం చేయండి. నీవు ధాన్యాలు, డబ్బు, నువ్వు రకరకాల ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇష్టపడడు కానీ దేవుడు సంతోషం పెద్దగా రాదు. కానీ ఒక్క ఆత్మను మాత్రం దేవుని సన్నిధిలోకి నువ్వు తీసుకొస్తే పరలోక రాజ్యంలో సంతోషంతో గంతులేస్తుందట. అర్థమైందండి? ఒక ఆత్మను నువ్వు రక్షించగలిగితే అంటే ఆ ఆత్మ పరలోక రాజ్యానికి వారసుడు అవుతాడు. అతను నరకము నుండి నువ్వు తప్పించినట్లుగా అనుకుంటావు, తప్పించబడినవు అవుతావు. అందుకనే నీ కుటుంబ సభ్యులు కావచ్చు, నీ రక్త సంబంధులు కావచ్చు, బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, నీ ఇరుగు పొరుగు వారు కావచ్చు, లోకంలో ఎవరైనా కావచ్చు, నీకు తెలిసిన వారు కావచ్చు, వారిలో ఒక్కరినైనా నువ్వు దేవుని యొక్క మందిరానికి తీసుకొచ్చావా అనేది ఈరోజు మన ప్రశ్న. ఆంద్రియా ఏం చేశాడంటే తన సహోదరుని ఏం చేశాడు? యేసుక్రీస్తు వారి దగ్గరికి తీసుకొచ్చాడు. మరి నీవు నేను మన అలా ఉన్నామా? ఒకసారి మనం ప్రశ్న వేసుకోవాలి. నేను కూడా ప్రశ్న వేసుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనందరం కూడా ప్రశ్న వేసుకొని దేవుని దగ్గర నిలబడాలి. అవును ప్రభు, ఇదిగో ఈ బిడ్డ నేను తీసుకొచ్చిన బిడ్డ అని నువ్వు చెప్పగలగాలి. అలాగా మనం కృషి చేయాలని ప్రభు పేట మీకు మనవి చేస్తున్నాను. మీకు ఒకసారి చెప్పే ఉంటాను, ఒక మామగారు ఉన్నారు. ఆ మామ దగ్గర దగ్గర ఊరిలో సగం మందిని ప్రభు సన్నిధికి తీసుకొచ్చింది మందిరానికి. ఎలా తీసుకొచ్చిందంటే పొద్దున మొదలయ్యేది, పొద్దున్న నుండి సాయంత్రం దాకా ఆమె మందిరానికి వచ్చేంతవరకు, 10ంటికి మందిరం అనుకోండి, 6ంటికి బలి లేదు క్యారేజీ కట్టుకొని. తెల్లవారుజాము లేచేది, అన్ని పనులు చేసుకునేది, దేవుని మందిరానికి బలి లేదు. అందరి ఇళ్ళన్నీ పలకరించుకుంటూ వెళ్ళేది. అక్క రండి, అమ్మ చెల్లి రా, అమ్మ రా, తమ్ముడు రా అని అందరితో మాట్లాడుతూ వెళ్ళేది. వాళ్ళు ఏమనేవాళ్ళు అంటే ఈ మా అమ్మ పోరు తట్టుకోలేక, రేపు వస్తాలే పెద్దమ్మ, రేపు వస్తాలే మా అమ్మ అనేవాళ్ళు. మళ్ళీ రేపు అడిగేది. అబ్బా రోజు అడుగుతుందిగా, ఒక్కరోజు అన్న వెళ్దాం మందిరానికి అని అట్ట మందిరానికి వచ్చేవాడు. మందిరానికి రాగానే దేవుని వాక్యం వాళ్ళని పట్టుకునేది. దేవుని వాక్యం వాళ్ళని పట్టుకొని ఏమయ్యేది, వాళ్ళు ఆహా నిజమైన దేవుడు ఈయన, ఈయన గొప్ప దేవుడా, ఈయన దగ్గరకు వస్తే మనం పరలోక రాజ్యానికి వెళ్తామని వాళ్ళు మారిపోయేవాడు. అది మన పరిచర్యలో విధానం ఏంటంటే దేవుని యొక్క మాటలు చెప్పి వారిని కూడా దేవుని సన్నిధానికి నడిపించాలి. ఒక్కళ్ళైనా రక్షణ పొందితే వాళ్ళు నరకం నుండి అగ్నిలో నుండి లాగినట్లుగా నువ్వు లాగినట్టున్నావని అర్థం. ఒక వ్యక్తి అగ్గిగుండంలో పడిపోతున్నాడు, అతను చేయి పట్టుకొని నువ్వు లాగుతున్నావు. అది ప్రియమైన దేవుని బిడ్డారా, అలా చేశాడు ఆంద్రియ. నాలుగు అనుభవం ఏంటంటే యోహాను సువార్త 4 1:42లో ఇందాక చదివాం కదా, తన సహోదరుని ప్రభు యొద్దకు నడిపించిన వాడు ఆంద్రియ. తర్వాత యోహాను సువార్త 6:8 చూడండి. 6:8.
ఆయన శిష్యుల్లో ఒకడు అనగా సీమోను సహోదరుడైన అంద్రెయ ఇక్కడ ఉన్న ఒక చిన్నవారి యొద్ద 5 యవల రొట్టెలు రెండు చిన్న చేపలు ఉన్నవి కానీ ఇంతమందికి ఇవి ఏమాత్రమని ఆయనతో అనగా.
యేసు ప్రభు వారి దగ్గర విశ్వాసముతో మొట్టమొదటగా చెప్పింది ఎవరు? 5,000 మందికి ఆహారం విషయంలో మొట్టమొదటిగా రొట్టెలోనే ఏం చెప్పింది ఎవరు?
అంద్రేయ.
ఆంద్రియ. ఎంత విశ్వాసమో చూడండి. దేవుడు అద్భుతం చేస్తారని ఆయనకు తెలుసు. ప్రియమైన దేవుని బిడ్డలారా, 5,000 మందికి రొట్టెలో చేపలు ఉన్నాయి పిల్లోడు బాబు దగ్గర అని చెబుతూ వచ్చాడు. ఆ రొట్టెలు తీసుకెళ్ళినప్పుడు దేవుడు ఆశీర్వదించి అందరికీ పంచిపెట్టినప్పుడు అవన్నీ చూసిన వ్యక్తి ఎవరు?
అంద్రేయ.
ఆంద్రియా. నిజంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆంద్రియా లాంటి జీవితం నీవు నేను కలిగిన వ్యక్తులుగా ఉండాలని ప్రభు పేట మీకు మనం చేస్తున్నాను. అలాగే ఈ ఆంద్రియా గొప్ప విశ్వాస వీరుడు అనేది మనకి ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. అయితే ఈయన మాత్రం చాలా అతి ఘోరంగా చంపుతూ వచ్చారు, హతసాక్షి అవుతూ వచ్చాడు. యేసు ప్రభు కొరకు తన ప్రాణాన్ని త్యాగం చేస్తూ వచ్చాడు. నువ్వు యేసు ప్రభు దేవుడు కాదు అంటే నీ ప్రాణాలు తీయకుండా విడిచిపెడతావంటే యేసు ప్రభు తప్ప వేరే దేవుడు లేడు అన్న వ్యక్తి ఎవరంటే ఆంద్రియా. ఈ ఆంద్రియాను పట్టుకొని అందరి ముందు చిత్రం చేసి కొట్టి, కొరడాతో కొట్టి, యేసు ప్రభు వారు లేకుండా, యేసు ప్రభు వారు లా కాకుండా ఎక్స్ ఆకారంలో, ఇలా ఎక్స్ ఆకారంలో ఆయన తల కింద ఇలా ఇలాగా ఇలాగా కాళ్ళు చేతులు ఇలా ఎలాడదీసి ఎక్స్ ఆకారంలో సిలువేస్తూ వచ్చారు. 2 రోజులు చాలా చిత్రహింసలు చేసి ఆయన బాధించి కొట్టి చాలా బాధ పెట్టి 2 రోజులు ఆ సిలువ మీద శ్రమ పొంది రెండో రోజు ప్రాణాన్ని విడుతూ వచ్చాడు. హతసాక్షి అయ్యాడు దేవుడి కొరకు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజంగా ఆయన చేసిన త్యాగము అన్నీ ఇన్ని కానే కాదు. మరి ఈ రోజున నీవు నేను మనందరం కూడా ఈ ఆంద్రియాల వలె ఉంటున్నామా? ఆంద్రియ వలె మనం కూడా సేవ చేద్దామా? ఒకసారి మనం పరిశీలన చేసుకున్నాం. అవును ప్రభా, నేను కూడా ప్రభా మెస్సయ్యను కనుగొన్నాను, దేవుని కనుగొన్నానని నేను ముందుగా నా ప్రజలకు చెప్పే ధన్యత నాకు దయచేయండి. రెండోది, క్రీస్తుని వెంబడించింది ఆంద్రియ గనక నేను కూడా మొట్టమొదటిగా మిమ్మల్ని వెంబడిస్తూ వచ్చాను. అలాగే అందరూ కూడా వెంబడించేటట్లుగా చేసేటట్లుగా సాయం చేయండి. అలా మొట్టమొదటి సువార్థికుడు ఆంద్రియ, తర్వాత తన సహోదరుని యేసు యొద్దకు నడిపించింది ఆంద్రియ, గొప్ప విశ్వాస వీరుడు ఆంద్రియ, తన కొరకు యేసు ప్రభు కొరకు ప్రాణం పెట్టింది ఆంద్రియ. ఇంత గొప్ప వీరుడిని యేసు ప్రభు వారు శిష్యుడయ్యాడు. ఆయన యేసు ప్రభు వారు నమ్ముకున్న వారు ప్రాణాన్ని లెక్క చేయరు. ప్రాణం పోయినా పర్లేదు, ఆయనే నిజమైన దేవుడని ప్రకటించింది ఆంద్రియా.
మరి ఈ రోజున నీవు నేను మనందరం కూడా యేసు ప్రభు వారి కోసం అలా నిలబడదామా? ప్రభు కొరకు అలా తీర్మానం చేసుకుందామా? ప్రభు కొరకు అలా త్యాగం చేద్దామా? ప్రియమైన దేవుని బిడ్డారా, ఏదో మాటలు కాదు, ఏదో తల మరి ఏదో పై పైన చెప్పుకొని వెళ్ళటం కాదు, కానీ ఆంద్రియ కొరకు నిలబడే, ఆంద్రియ ఏ విధంగా నిలబడ్డాడో ఆ విధంగా నువ్వు నేను నిలబడదామా? ఒకసారి మనం పరిశీలన చేసుకొని ఆ బల్లలో చేయివేద్దామని ప్రభు పేట మీకు మనవి చేస్తున్నాను. ప్రభు చిన్న వాక్యము దేవుడు దీవించునుగాక. అందరూ మోకరించండి, మోకరించండి.